హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే వంకాయలు టమాటా పచ్చిమిరపకాయలతో చట్నీ చేసుకుంటున్నానండి. కట్ చేసుకొని బాండీలో అయితే వేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని బాండీలో ఒక గంట ఆయిల్ పోసేసుకున్నానండి. ఒక రెండు స్పూన్లు అయితే ధనియాలు వేసాను, కొత్తిమీర లేదు కదా అందుకని. సన్న సెగ మీద ఈ విధంగా అయితే కలుపుకోవాలండి, అడుగంటకుండా చూసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మూత పెట్టేసుకొని మళ్ళీ మగ్గించుకొని కాస్త చింతపండు వేసానండి. బాగుంటుందండి చట్నీ ఇది. నేనైతే ఎప్పుడు రోట్లో నూరుతాను కదా. ఇవి అయితే జీలకర్ర ఎల్లిపాయలండి. చిన్న జారు కదా నలగవని, వేడికైతే మగ్గుతాయి కదా అందుకని వీటిలో వేసాను. స్టవ్ అయితే ఆపేసుకున్నానండి. ఇప్పుడైతే చూడండి ఎలా వేగిని ఉడికిందో, బాగా మగ్గింది కదా, ధనియాలు అవి కనిపిస్తున్నాయా. ఇప్పుడైతే జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇది జార్లో అయితే బాగా మెత్తగా అవుద్దండి, అందుకని చెప్పేసి నాకు ఇష్టం ఉండదు. ఎక్కువ రోట్లోనే, ఎప్పుడు దాదాపుగా రోట్లోనే నూరుకుంటానండి. ఇలా మెత్తగా అయిద్దండి చట్నీ. మళ్ళీ రెండోసారి వేస్తున్నాను. కొంచెం అయితే కరివేపాకు కూడా వేసుకొని మిక్సీ చేసుకుంటున్నానండి. Okay friends.